చేస్తున్నానండి కారం బొరుగులు. ఇదేం వెరైటీ వంటకం కాదు, కానీ చిన్న చిన్న మార్పులతోటి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి గమనించండి. చూడండి, తగినంత ఆయిల్, కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. మా పిల్లలు వేరుశనగ విత్తనాలు, పప్పులు బాగా తింటారు. సో నేను ఫస్ట్ ఆయిల్లోకి అవి ఎక్కువగానే వేస్తున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎర్రగా అవ్వాలి, మరి మాడిపోకూడదు అనమాట. ఈ స్టేజ్లో ఉండంగా మనము దీంట్లో మామూలుగా తెల్లవాయి మాత్రమే వేస్తారు, నేను ఉల్లిపాయ కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఇది ఉల్లిపాయ బాగా డ్రై రోస్ట్ అవ్వాలన్నమాట. మెత్తగా ఉందనుకోండి, నెక్స్ట్ డేకే కారం బొరుగులు మెత్తబడిపోతాయి. అలా కాకుండా బాగా డ్రై రోస్ట్గా చేసుకోవాలన్నమాట. చూసారా, అలా బాగా కలియబెడుతూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అయ్యే ముందుగా కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకున్నాను. అది కూడా బాగా వేయించిన తర్వాత చూసారా, నల్లగా ఉన్నాయనుకుంటున్నారా? లేదండి, అవి బాగా డ్రై రోస్ట్ అయ్యాయి అంతే. చూసారా, ఈ విధంగా ఉండాలి. పసుపు, కారం, ఉప్పు వేసేసుకొని ఇవి లాస్ట్లో దింపే ముందు వేసుకోవాలండి కారము, లేకపోతే ముందుగానే వేస్తే మాడు వాసన వచ్చేస్తుంది. అలా కాకుండా దింపే ముందు ఒక 2 సెకండ్స్ మాత్రమే అలా ఉంచి ఆఫ్ చేయటమే. ఇప్పుడు మనకు తగినంత బొరుగులు తీసుకొని వీటిని కలుపుకోవాలి. ఈ తిరుగుబాతంతా బొరుగుల్లో వేసి కలుపుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ అటుకులండి, అటుకులు వేయించి పక్కన ఉంచుకున్నాను. ఈ బొరుగుల్లోకి అటుకులు కూడా వేస్తానన్నమాట. అవి కొంచెం క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి. కాకపోతే ఇన్ని బొరుగుల్లో అటుకులు మీకు కనిపిస్తాయా అనుకోవచ్చు, కానీ తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది తెలుస్తుందండి. సో నేను దీంట్లోకి అటుకులు కూడా వేస్తున్నాను. అటుకులు అన్నీ కలిపి బాగా నీట్గా అడుగు వరకు కలుపుకోవాలి. చూసారా, అటుకులన్నీ ఇలా బొరుగుల్లోకి కలుపుకుంటున్నాను అనమాట. ఇలా బాగా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, ఇప్పుడే ఉంది. వీటన్నింటినీ కూడా మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక 2 సెకండ్స్ బాగా కింది వరకు మాడిపోకుండా బాగా కింది వరకు కూడా మనము కలియదిప్పడం వల్ల 2 సెకండ్స్ మంట మీద పెట్టి తిప్పడం వల్ల బాగా క్రిస్పీగా తయారవుతాయి. వెంటనే చూస్తే క్రిస్పీగా ఉండవు, వేడికి మెత్తగానే ఉంటాయి. కానీ చల్లబడిన తర్వాత బాగా క్రిస్పీగా అనిపిస్తూ చాలా టేస్టీగా ఉంటాయి. మీకు 2 సెకండ్స్ చాలండి. తర్వాత మీకు నచ్చితే మీకు నచ్చిన మిక్చర్ వేసుకొని ఇలా కలుపుకోవచ్చు. పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. ఇవి 2-3 వారాలున్నా కూడా ఏమీ కావు. పిల్లలకి హాస్టల్కి ఇస్తున్నాను కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. సాయంత్రం పూట కానీ బాగా పెద్దలు పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి.
మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Subscribe చేయండి మా ఛానల్ను, లైక్ చేయండి.